పురాతన పెట్టె నెమ్మదిగా తెరుచుకుంది. లోపల ఓ కంచు పలక, కొన్ని చిరునామాలు, వెండి ఉంగరం మెరిసిపోతున్నాయి. అరుణిత ఉంగరాన్ని ఉత్సాహంగా పట్టుకుని పరిశీలించగా తాత ఆనందంగా, ఇది రాచపట్టాల ఉంగరం అని అన్నాడు. కంచు పలకపై రహస్యమైన లిపి ఉంది. తాత చదివి, ఈ చిరునామా గూఢచారి నివాసానికి దారి చూపుతుంది. మీ పూర్వీకుల నిజాలు అక్కడ దాగి ఉండొచ్చు అని వివరించాడు. ఆసక్తితో అరుణిత ప్రశ్నించగా తాత జాగ్రత్తగా ఉండమని హెచ్చరించాడు. అదే సమయంలో మందిరం వెలుపల ఓ నీడ కదులుతూ కనిపించింది. మనల్ని ఎవరో గమనిస్తున్నారు అని అరుణిత ఆందోళనతో చెప్పింది. తాత వెంటనే ఇప్పుడే బయలుదేరాలి అంటూ అరుణితను వెంటపెట్టుకుని పరుగెత్తాడు. కాని వారిని ఎవరో వెంబడిస్తున్నారు. రహస్య చిరునామా వారికి ఏం వెల్లడించనుంది? వారిని గమనిస్తున్నది ఎవరు? మరింత తెలుసుకోవాలంటే తదుపరి భాగాన్ని మిస్ అవకండి.